Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం పొట్లకాయ వేపుడు చేసుకుందామా. అండ్ ఫస్ట్ అయితే పొట్లకాయని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసేయాలి. ఈ పై పొట్టు అనేది కొద్దిగా చాక్తో అనేది గీరేస్తే నీట్గా వచ్చేస్తుంది. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల గింజల పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి ఇలా మీకు నచ్చిన సైజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఇందులో ఉప్పు అండ్ కొద్దిగా పసుపు వేసి ఈ ముక్కల్ని బాగా చూడండి ఇలా పిండేసామనుకోండి, బాగా ఇలా పిసుకుతూ ఉంటే మనకి ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా కిందకి దిగిపోద్ది. ఆ వాటర్ అనేది మనం ఇలా పిండేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి వాటర్ ఎలా పడుతుందో, ఇలా మొత్తం కూడా మనం పక్కకు తీసుకోవాలి పిండేసి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక మనం పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు అండ్ మినప్పప్పు, జీలకర్ర అండ్ ఆవాలు, ఇవన్నీ కూడా చిటపటమన్నాక మనం ఈ ముక్కలు అనేవి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చిటపటమన్నాక మనం ఈ పొట్లకాయ ముక్కలు అనేవి ఇందులో వేసుకొని fry చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు అనేవి వేసుకొని మంట అనేది లో టు మీడియం పెట్టుకోండి, ఎందుకంటే బాగా fry అవ్వాలి కదా. హైలో పెట్టేస్తే మనకి మాడిపోద్ది. అందుకోసమని లో టు మీడియం అనేది మంట పెట్టుకొని మంచిగా ముక్క అనేది మెత్తగా వచ్చేంత వరకు మనం fry చేసుకోవాలి. ఇంకా ఈ లోపు మనం కొద్దిసేపు ఇలా ఒక్కసారి తిప్పుకున్నాక మాత్రమే మూత పెట్టుకోవాలి, మొదటే మూత పెట్టేయకూడదు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మంట అనేది తగ్గించుకున్నాము. ఇంకా మూత పెట్టుకుందాం. ఇంకా దీనికి మసాలా అనేది, కారం అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకొని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి కారం అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాం మనము. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఎల్లుల్లిపాయ అనేది ఇలా రెమ్మలు తీసుకొని వేసుకోవాలి. మీకు టేస్ట్కి తగ్గట్టు కారం, తగినంత కారం వేసుకోండి అండ్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఉప్పు కారాలు అందులో వేయం కాబట్టి మొత్తం ఇందులోనే వేసుకుందాము. ఇంకా కొద్దిగా జీలకర్ర వేసుకొని దీన్ని మనం బ్లెండ్ చేసుకోవాలి. మనకి సగం అయితే ఇవి fry అయిపోయి మెత్తగా అయ్యేంత వరకు అయితే fry అయిపోయి చూడండి, ఒక ముక్క చూపిస్తాను చూడండి, ఇరిగింది కదా, ఇట్లా fry అయింది. ఇంకొద్దిగా fry అవ్వాలి, బాగా దగ్గరగా రావాలి. లేదు ఇలానే ఆపేసామంటే కొంచెం కసకసమంటాయి. ఇంకొంచెం fry అవ్వాలి.
potlakaya అనేది fry అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మనకి కలర్ కూడా చేంజ్ అయింది. మనకి ఓడిగా వస్తుంది అనమాట, ఓడిపోయినట్టు వస్తుంది. అట్లా ఉండేటప్పుడు మనం కొబ్బరి కారం అనేది వేసుకోవాలి. మీకు ఇంకొక సీక్రెట్ చెప్తున్నాను. సో potlakaya తినని వాళ్ళు కూడా తింటారు. ఈ నువ్వుల పొడి అనేది మంచిగా నువ్వులు అనేవి fry చేసుకొని ఇలా లైట్గా బరగ్గా చేసుకొని ఇది కూడా వేసుకుంటే potlakaya తినని వాళ్ళు కూడా తింటారు. ఇది అయితే నేను చిన్నప్పటి నుంచి, అంటే నేను ఒక 4th class ఉన్నప్పటి నుంచి నేను ఈ potlakaya అనేది వండాను. ఫస్ట్ అయితే నేను అప్పుడే వంట స్టార్ట్ చేశాను, మా అమ్మకు తెలియకుండా. సో అప్పటి నుంచి కూడా ఇలా potlakaya చేశాను. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. అండ్ కంపల్సరీగా ఎవరైనా తింటారు, అంత బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు fry చేసుకోవాలి. మసాలా అంతా కూడా వేసుకున్నాం కదా, ఈ పచ్చి మసాలా ఉంది కదా కొబ్బరి కారం అనేది, అది కొద్దిగా fry అయ్యేంత వరకు మనం కొద్దిగా fry చేసుకోవాలి. fry చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనం పప్పు చేసుకున్నప్పుడైనా, పప్పు చారు చేసుకునేటప్పుడు, సాంబార్ చేసుకునేటప్పుడు, రసం చేసుకునేటప్పుడు ఇలా ఈ potlakaya fry అనేది సూపర్ కాంబినేషన్. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పానండి, కంపల్సరీగా తినని వాళ్ళు తింటారు, అంత బాగుంటుంది. ఈ నువ్వులు వేసుకొని ఇలా చేసుకుంటే, కొబ్బరి కారం వేసుకొని ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos, like, share, subscribe.